తులారాశి. ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. దూర బంధువుల నుంచి కొంత శుభవార్తను విని సహాయం కూడా పొందుతారు. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపార పరంగా కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. తులారాశి వారు ఈరోజు హనుమాన్ చాలీసా చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. వృశ్చిక రాశి వారికి ఇంటి లోపట పరిస్థితులు చక్కబడతాయి. సమస్యలకు మీకు పరిష్కార మార్గం దొరుకుతూ ఉంటుంది. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. నూతన వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలకు సంబంధించినటువంటి కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉన్నది. ప్రయత్నాలు ఫలించడం వలన మీరు ఈరోజు సంతోషంగా ఉంటారు. వృశ్చిక రాశి వారు ఏదైనా ఆంజనేయ స్వామి దేవాలయాన్ని సందర్శించుకొని ఒక 4 ప్రదక్షిణాలు చేసి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి రోజు ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలించడం వలన ఈరోజు మీకు సంతోషంగా గడుపుతారు. నూతన పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉన్నది. ధనస్సు రాశి వారు ఈరోజు శని యొక్క నామాలు చదువుకోండి, లేదా శనికి తైలాభిషేకం చేయించి నల్లటి వస్త్రాన్ని శనికి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.